పాటు ఇంకొక అంశానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. గులాబీ దళపతి కేసీఆర్ రీఎంట్రీ, చలో నల్గొండ బీఆర్ఎస్ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నేను చెప్పిన కదా, మొత్తానికి నల్గొండలో భారీ బహిరంగ సభ ఉంటుంది. దాదాపుగా రెండు లక్షల మంది జనాలు హాజరయ్యే వ్యూహాలు తయారు చేస్తుంది. ఫిబ్రవరి మూడో వారంలో కేసీఆర్ బహిరంగ సభ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే వంద రోజులు పూర్తి అయిన తర్వాత మాత్రమే యుద్ధానికి సిద్ధమవుతాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సో కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లుంటుంది, ఏం కథ అనేది మీ మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక్కడ తెలంగాణ బిడ్డలారా మీరు ఒక్కసారి ఆలోచించండి. పూర్తి స్థాయిలో కేసీఆర్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆ ఉద్యమం అనేది ఆగదు. ఇక ఆ ఉద్యమానికి సంబంధించి తారాస్థాయిలో ఉంటుంది. నల్గొండకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడే కాదు, రేపు భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో ఎలా ఉండబోతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. దయచేసి తెలంగాణ బిడ్డలందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, కేసీఆర్ మన రాష్ట్రానికి సంబంధించి మనం ఏ విధంగా ఉన్నాం, ఎట్లెట్లున్నాం, ఏంది పరిస్థితి అనేది మనం చూసాం. సో రేపు భవిష్యత్తులో కూడా ఎలా ఉండబోతుంది, ఏం కథ అనేది కూడా చూడాల్సిన బాధ్యత అయితే మన మీద ఉంటుంది. ఇప్పుడు రెండు లక్షల మంది పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పూర్తిగా కూడా ఏం చేస్తున్నారు అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ వాళ్ళ యొక్క పోరాటాన్ని అయితే స్టార్ట్ చేసిల్లు. కాబట్టి ఇప్పుడు మనం కూడా గులాబీ అధినేతకు బాసటగా నిలుస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే ఉండదు. చెప్పిన కదా, ఇలాంటి పరుష పదజాలాలు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం, కిడ్నాప్లు చేసి అవిశ్వాసాలు పెట్టడం, తెలంగాణలో చిట్టి తల్లులకు సంబంధించి ఆత్మహత్య చేసుకుంటారు, ఇవన్నీ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మీ అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, నేను విచారణకు హాజరు కావాల్సి ఉంది ఫార్టీ వన్ సిఆర్పి కింద. సో నేను వెళ్తున్నా. మిత్రుడు ఉదయ్ మిగతా పేపర్లు మన ప్రజా వెలుగు కానీ ఈ మూడు పేపర్లను కూడా వారు కంప్లీట్ చేస్తారు. నేను ఒకటే చెప్తున్నా, నాకు మద్దతుగా నిలవాల్సిన ఆవశ్యకత మీ అందరిపై ఉంది. దాంతో పాటుగా నాకు పూర్తి స్థాయిలో మీ ఆర్థిక సాయం కావాలి. నేను కట్టాల్సిన అప్పులు తెలంగాణ ప్రజలకే వైఆర్టీవీ అంకితం చేయబోతున్నా. సో పూర్తిగా కూడా double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. నేను ఎక్కడెక్కడైతే తీసుకున్నా అక్కడ కట్టాల్సిన బాధ్యత ప్రజల మీద వదిలేస్తున్నా. ఇగో నేను విచారణకు వెళ్తున్న సందర్భంగా ఉదయ్ మిగతా ఆ పేపర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వార్తలు చదివే ప్రయత్నం అయితే చేస్తాడు. మీ అందరికీ చెప్తున్నది ఒకటి, ఈ మూడు పేపర్లను కూడా పూర్తి స్థాయిలో వారు చదివి మీకు వినబెడతారు. వాస్తవాలు ఏందో అనేది తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన ఆ బాధ్యత ఉంటుంది. పూర్తిగా కూడా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా చెప్తారు.